నమస్కారం. మీరు పేరు మార్చుకుంటున్నారా? మీ ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోవడం చాలా అవసరం. లేదు సర్నేమ్ మారుస్తున్నారా? మీ ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోవడం చాలా అవసరం. ఆధార్ కార్డులోని మనము మన పేరు కానీ మన ఇంటి పేరు కానీ 2 సార్లే మార్చగలుగుతాం, దానికంటే ఎక్కువసార్లు మార్చలేం. అదేవిధంగా ఒకవేళ మీరు కంప్లీట్ నేమ్ చేంజ్ చేసుకున్నా లేదా సర్నేమ్ చేంజ్ చేసినా మీ దగ్గర ఆప్షన్స్ ఉన్నప్పుడు, అంటే 2 సార్లు చేంజ్ చేయకపోయినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ అవసరము. అది లేకపోతే చేంజ్ అవ్వదు. కాబట్టి మీరు కానీ మీ నేమ్ లేదా మీ సర్నేమ్ చేంజ్ చేసుకుంటున్నారు, ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ కంపల్సరీగా మీరు చేసుకుని రీజనల్ ఆఫీస్కి వెళ్తేనే అది చేంజ్ అవుతుంది, లేకపోతే చేంజ్ అవ్వదు. ఆధార్ కార్డ్ని అప్డేట్ చేయించుకోలేదనుకోండి, మీ పాన్ కార్డ్తో పాటు లింక్ అవ్వదు, మీకు పాస్పోర్ట్ దొరకడానికి ప్రాబ్లం అవుతుంది. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఇప్పుడు మన ఆంధ్రాలోని అపార్ కార్డ్ ఇస్తున్నారు, దాంట్లో కూడా లింక్ అవ్వదు. కాబట్టి ఆధార్ కార్డులోని నేమ్ కానీ చేంజ్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ చేయించుకొని ఆధార్ని అప్డేట్ చేసుకోవడం చాలా అవసరం. లిమిట్స్ ఉన్నా లిమిట్స్ అయిపోయినా ఆధార్ గురించి గెజెట్ మాత్రం వ్యాలిడ్. అయితే ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ ఎలా చేస్తారు, ఈ సర్వీసెస్ ఎక్కడ దొరుకుతాయి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత టైం పడుతుంది అని తెలుసుకుందాం అనుకుంటున్నారా? స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ని ఈ రోజునే మీరు కాంటాక్ట్ చేయండి WhatsApp message ద్వారా. నమస్కారం, నేను srinivassharma. గత 16 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా 12,000 మంది కంటే ఎక్కువ మందికి పూర్తిగా భారతదేశం మొత్తంలోని నా సర్వీసెస్ ఇచ్చి వాళ్ళ ఆధార్ కార్డులోని నేమ్స్ కానీ ప్రాబ్లం ఉంటే వాటికి సొల్యూషన్స్ ప్రొవైడ్ చేశాను. మీరు కూడా వారిలాగే మీ ఇంట్లో కూర్చుని మా సేవలు పొందుతూ మీ ఆధార్ కార్డు గురించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ మీరు రిలీజన్ చేంజ్ చేసుకుంటున్నా, జెండర్ చేంజ్ చేస్తున్నా, లేదా బర్త్ సర్టిఫికెట్లో కానీ నేమ్ స్పెల్లింగ్స్ మిస్టేక్ ఉండి వాటిని కూడా కరెక్షన్ చేసుకుందాం అనుకుంటే ఈ రోజే మమ్మల్ని WhatsApp message ద్వారా సంప్రదించండి. నమస్కారం.